కదిలించే పరిస్థితి తీసుకొచ్చింది అతి దారుణంగా విహారయాత్రకు పోయినటువంటి యాత్రికుల పైన విశిక్షణారహితంగా కాల్పులు చేయడం అది కూడా ఇప్పుడే చంద్రమౌళి గారితో అక్కడ ఉన్న వ్యక్తి ప్రత్యక్ష సాక్షి శశిధర్ గారు వచ్చారు ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన చెప్పిన విషయం ఏదైతే అక్కడ వీళ్ళందరూ ఉన్నారు టాయిలెట్ కోసం బాత్రూమ్స్కి వెళ్ళారు వెళ్ళిన సమయంలో ఒక ఇద్దరు వ్యక్తులు మొత్తం ఇష్టానుసారంగా ఏకే ఫార్టీ సెవెన్ లాంటి గన్ పెట్టుకొని కాల్చుకుంటూ వస్తున్నారు వీళ్ళు అక్కడి నుంచి పరిగెత్తారు మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే మగాళ్ళు ఉన్నారో కొంచెం ముందు పోగలిగారు ఈయన కూడా వెళ్ళాడు కానీ కొంచెం వెనకబడ్డాడు దాంతో ఈయన్ని ఆయన కళ్ళ ముందరినే కాల్చి చంపేసే పరిస్థితికి వచ్చారు కళ్ళు కళ్ళ ఎదుటిగా చూసిన ప్రత్యక్ష సాక్షి శేషధర్ గారు అది చూసినప్పుడు ఎంత అనాగరికంగా మానవత్వం లేకుండా వీళ్ళు ప్రవర్తించేది ఒక ఉదాహరణ అది కూడా భార్యాభర్తలు ఇద్దరు కపుల్స్ వెళ్ళారు విశాఖపట్నం నుంచి ముగ్గురు వెళ్ళారు ఆడవాళ్ళని వదిలిపెట్టి మగవాళ్ళనే కాల్చారు సెలెక్టివ్గా అదే మరి ఇవన్నీ చూస్తే ఒక టార్గెటెడ్గా కావాలని చేశారు తప్ప ఇంకోటి కాదు ఇది ఆర్గనైజ్డ్గా కూడా వెల్ ఆర్గనైజ్డ్గా చేశారు గడిచిన మూడు నాలుగు సంవత్సరాలుగా అక్కడ ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంది మళ్ళీ అక్కడ అభివృద్ధి జరుగుతూ ఉంది అదే మరిగా అక్కడ ఉపాధి కానీ పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలకు నాంది బలికే పరిస్థితి వచ్చింది కాశ్మీర్ అంటే భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక అనుసంధానం ఉంది ఇది ఒక సుందరమైన ప్రాంతం మన దేశంలో అత్యంత ముఖ్యమైన ప్రాంతం అనే అభిప్రాయం అందరిలో ఉంది అలాంటి ఎక్కడ ఇటీవల ఎలక్షన్ చేయడం ప్రజాస్వామ్యాన్ని కూడా పునరుద్ధరించడం టెర్రరిస్టాన్ని టెర్రరిస్టుల్ని పూర్తిగా నిర్మూలించి టెర్రరిజాన్ని నిర్మూలించి ఈరోజు అభివృద్ధికి శ్రీకారం చుట్టే పరిస్థితి వచ్చింది అలాంటి సమయంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం దీన్ని భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది ఇలాంటి టెర్రరిస్టులు భారతదేశాన్ని ఏమీ చేయలేవు భారతదేశంలో ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఉంది సమర్థవంతమైన నాయకత్వం ఉంది ధీటుగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు కలిగిన ప్రభుత్వం అలాంటి కేంద్ర ప్రభుత్వంలో ఉండే ఈ ప్రభుత్వం మీద ఇలాంటి చిన్న చిన్న సంఘటనలతో ఏదో కావాలని డిస్ట్రాక్ట్ చేయాలని ప్రయత్నం చేయడం ఇది వాళ్ళ అవివేక్ని తప్ప ఇంకోటి కాదు ఏది ఏమైనా ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు దేశమంతా కూడా సమైక్యంగా నిలబడాల్సిన అవసరం ఉంది అందరం కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం కింద సెంట్రల్ గవర్నమెంట్ చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి మన సంఘీభావాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది ఇది దేశ సుస్థిరతకు సంబంధించిన విషయం అలాంటి సమగ్రత సుస్థిరత దెబ్బతీసే పరిస్థితి ఏలాంటి వ్యక్తులు చేసినా ఏలాంటి శక్తులు చేసినా దాన్ని దీటుగా ఎదుర్కొంటామని మనం సమాధానం చెప్పాల్సిన బాధ్యత అవసరం కూడా ఉంది అందుకే ఈరోజు దేశమంతా కూడా ఎవరైతే చనిపోయారో చాలా బాధిస్తుంది వాళ్ళని మళ్ళీ తిరిగి తేలేం మన రాష్ట్రంలో ఇద్దరిని పోగొట్టుకున్నాం ఇక్కడే చంద్రమౌళి అదే మరిగా మధుసూదన్ కాబల్లో వీళ్ళిద్దరు కూడా అయితే ఒక ఐటీ ప్రొఫెషనల్ ఈయనైతే ఎస్బీఐలో పనిచేసి రిటైర్ అయ్యి నాగమణి ఆయన వైఫ్తో కూడా కలిసి మూడు కపుల్స్ వెళ్ళారు వాళ్ళ బాధ చూసినప్పుడు ఎవరైతే ఆయన సిస్టర్లో ఇప్పుడు చూసాం కుటుంబం కుటుంబం కుంగిపోయే పరిస్థితికి వచ్చారు ఏది ఏమైనా ఇలాంటి సమయంలో ప్రజల్లో చైతన్యం తేవలసిన బాధ్యత మనందరిపైన ఉంది అందరం కూడా ఒకే మాటపై నిలబడాల్సిన అవసరం ఉంది ప్రధానమంత్రి చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి సంఘీభావాన్ని తెలియజేయడమే కాకుండా మనం అందరం కూడా ఆయనకు పూర్తి సహకారాన్ని అందించాల్సిన అవసరం ఉంది ఇది జరగాలంటే ప్రతి ఒక్క దగ్గర చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత మన పైన ఉంది అక్కడక్కడ టెరరిస్ట్ని చూస్తున్నాం వీళ్ళు ఇష్ట ప్రకారం ఇన్ఫిల్టర్ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది కాబట్టి బార్డర్లో జాగ్రత్తగా ఉండాలి ఎప్పటికప్పుడు ఏదైనా డౌట్స్ ఉంటే అలాంటి వ్యక్తుల పైన మనం కూడా నిఘా వేయాల్సిన బాధ్యత కూడా ఉంటుంది ఇవన్నీ చేయడం కోసం మనమందరం మళ్ళీ సంఘీభావాన్ని సం తెలియజేస్తూనే సమగ్రతను కాపాడుకునే బాధ్యత తీసుకురావాలని ఈరోజు మేమందరం కూడా ప్రజాప్రతినిధులు ఇక్కడికి వచ్చాం తప్పకుండా ఆ కుటుంబాలకు అండగా ఉంటాం అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున కుటుంబానికి ఇద్దరికి కూడా శరి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం కూడా చేస్తాం ఎందుకంటే ఒక సంఘీభావాన్ని తెలియజేస్తూ మనం అందరం కూడా ఆ కుటుంబాలకు అండగా ఉండి ఆ కుటుంబాలు నిలదొక్కోవడానికి ఏమేం చేయాలో అన్ని చేయడానికి మనం ముందుకు రావాలి ఆ శక్తి మనకుంది చనిపోయినటువంటి చంద్రమౌళి గారికి ప్రగాఢ సానుభూతి కుటుంబ సభ్యులకు ప్రానుభూ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మరొక్కసారి ఆ కుటుంబానికి ధైర్యం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను